Hi friends, welcome to my channel.
Yeah, definitely.
నమస్తే. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Yes.
Thank you for watching friends. Last వారం మార్గశిర లాస్ట్ వారం అండి మీ రెసిపీస్ చేశాను, పూజ ఎలా చేశాను, ఏ విధంగా చేశానో మీకు చూపిద్దామని video తీస్తున్నానండి.
That's the work you have to analyze as per the Figma what is slow, what is good.
మార్గశిర లక్ష్మీవారం నాడు 5 వారాలు ఉంటాయండి. ఈ వారంతో 4 వారాలు పడింది.
Okay, if something is slow, you can put like this has to be, we have to build a new functionality and UI as well as backend changes is required.
ఐదో వారం అమావాస్య పడింది కాబట్టి ఈ వారం పూజ చేసుకుంటున్నానండి. మూడో వారం నాలుగో వారం పౌర్ణమి ముందు పూజ చేసుకుంటామండి. అదిగోండి మార్గశిర లక్ష్మీవారం నాడు నాలుగో వారము నేను ఏ విధంగా రెడీ చేసుకుంటున్నానో, అమ్మవారిని ఏ విధంగా పూజ చేస్తున్నానో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను friends.
Maybe like you can put your point. Okay, so that we'll go through it on maybe tomorrow, the same day maybe we'll see like maybe you can spend today and tomorrow with Mihir to try to understand the functionality.
ఇదిగోండి main మార్గశిర లక్ష్మీవారం అమ్మవారికి ప్రీతికరమైనది తమలపాకు మీద పూజ చేస్తే చాలా ఇష్టం అండి.
Based on the functionality, just prepare the document.
నేను లక్ష్మీదేవిని ఇలా కాసుల పేరుతో ఇలాగ చిన్న లక్ష్మీదేవిని ఇలా నేను decoration చేసుకున్నానండి.
Maybe we'll discuss on Monday Maybe you can say you need some more time. Maybe you can spend some time on weekends also. But just hold document so that we'll go through the document and Mihir, so that we'll give you like that
ఇప్పుడు ఆ రోజే కూడా సఫల Ekadashi కూడా పడిందండి. అందుకు వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తున్నాను. అందుకు ఆ వెంకటేశ్వర స్వామి కూడా ఫోటోని విగ్రహాన్ని పెట్టుకున్నాను.
what is the any critical something that you can
అలాగే ఇంటి ముందు మనకి ఇరువైపులా దీపారాధన చేస్తూ మనము నిత్య దీపారాధన ముందు చేసుకుంటామండి.
update that.
ఇప్పుడు పూజ నేను రెడీ చేసుకున్నాను. ఈ విధంగాన ఇప్పుడు దీపారాధనలో కంపల్సరిగా గీ అనేది ఉండాలండి.
I think India team is nobody is available right now because almost
గీ అంటే ఆవు నెయ్యి స్వచ్ఛమైనది. ఆవు నెయ్యితో లక్ష్మీదేవి ప్రీతికరమైనది కాబట్టి ఆవు నెయ్యితో నేను దీపారాధన చేస్తున్నానండి.
maybe tomorrow.
మన ఇంట్లోని ఏమున్నాయి ఆవు దానితోనే చేసుకోవాలండి.
See, if you are available morning, then definitely we can give you. Like if you come after 6:30, I'm not sure they are the
ప్రసాదాలు అంటారా, ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రసాదం పెడతామండి. అలాగే ఈ వారం నాడు చిత్రాన్నం, గారెలు. అలాగే నేను అమ్మవారిని నెలకొల్పుకున్నాను కాబట్టి నేను 5 రెసిపీస్ని చేసి పెడుతున్నాను నైవేద్యాలుగాన.
okay. I will arrange Kartika. Sure. Let me know the time so that I will check with the this testing team.
మనకి ఎంత వీలుంటే అన్నీ మనం చేసుకోవచ్చు. అలాగే నిన్న దీపారాధన చేశాను.
Someone else available, then definitely we can give you the functionality.
అలాగే పూజ కూడా నేను స్టార్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఏమో ఊదత్తి వెలిగించుకొని హారతి ఊదత్తి వెలిగించుకొని నేను దీపారాధన చేస్తున్నానండి.
On right okay. Meanwhile, maybe you can connect to Mihir today. Just try to understand, like at least like he created the Figma, how he created, he was understanding the functionality, that's what he created the Figma, right?
మనకి అమ్మవారు ఎప్పుడూ ఎల్లవేళ మన ఇంట్లో కొలువై ఉండాలి. Lakshmidevi ఎప్పుడు భోగభాగ్యాలతో మనం తొలతూగాలని మార్గశిర లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఈ విధంగా పూజ చేయాలండి.
So that you can connect the Mihir, like you can spend 1 hour to watch with Mihir. You can ask him to like explain briefly like the portfolio, dashboard, like each and every complete model.
పూజ ఉన్న వాళ్ళైతే కథ చదువుతారండి, పూజ లేని వాళ్ళు అష్టోత్తరం చదువుతారండి. అలాగే నేను జాకెట్ ముక్క, తాంబూలము, గాజులు అమ్మవారికి సమర్పించుకున్నాను.
Like if you click on new portfolio, what it will come.
అలాగే పూజ ఉన్నవాళ్ళు పుస్తకాలు, అలాగే చీర, గాజులు, తాంబూలం అన్నీ పెట్టుకొని పూజ చేస్తారండి.
If you are clicking like loading, what it will be there. When you click new order, what, like each and everything. Like you can try to understand like each and every buttons or functionalities, then we can create it easily actually.
మనం ఉన్నది ఉన్నది లేదనుకుంటూ మనం అమ్మవారు Lakshmidevi ఇంట్లో ఎప్పుడూ కొలువై ఉండాలి కాబట్టి ఈ విధంగా మనం పూజ చేసుకోవాలండి.
When you click on go to preview there, each and every button will understood and
నాకు తగినంతలోనూ
ఓం కాంతాయై
how the look like.
నేను అమ్మవారికి పూజ చేస్తున్నాను.
నమః.
So that's something we are
Om
మార్గశిర లక్ష్మీవారం పూజ
easily
కామాక్షై
చేస్తే
they will write on
నమః.
చాలా మంచిదండి.
the why this is
ఓం
తెలియని వాళ్ళైతే
missing.
క్రోధసంభాయై నమః.
తెలుసుకొని ఈ విధంగా పూజ చేయండి.
ఓం అనుగ్రహదాయై నమః.
4 వారాలు నుండి 4 వారాలు లేకపోతే 5 వారాలు
ఓం బుద్ధాయై నమః.
Just connect Mihir.
మంచి
Yeah.
ఓం
You can understand this one
ఒక్కొక్క వారంలో ఒక్కొక్క
అనుజ్ఞాయై నమః.
and you can what happened,
ప్రీతికరమైన పూజ
Om
that's what
ఉంటుందండి. ఆ పూజ ఆ విధంగా చేసుకుంటూ మనము ఇలాగ అమ్మవారిని మనం
అరవిందాయై నమః. ఓం అశోకాయై నమః.
ఓం అమృతాయే నమః.
మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఈ విధంగా మనం పూజ చేయాలండి.
ఓం దీప్తాయే నమః.
అష్ట ఐశ్వర్యాలతో మనం తొలతూగాలంటే ఎప్పుడు మన లక్ష్మీదేవిని ఎప్పుడు కొలుస్తూ ఉండాలి అని నేను అమ్మవారిని ఈ విధంగా రెడీ చేసుకున్నాను, అలంకరణ రెడీ చేసుకున్నానండి.
ఓం లోక వినాశకాయే నమః. ఓం ధర్మవిలయే నమః. ఓం లోకమాత్రాయే నమః. ఓం పద్మప్రియాయే నమః.
అలాగే నేను జాకెట్ అండ్ తాంబూలం గాజులు పెట్టుకున్నాను.
ఓం పద్మహస్తాయే నమః.
అలాగే ఇదిగోండి అమ్మవారికి ఈ విధంగా నైవేద్యాలు, పంచామృతం, గారెలు, చిత్రాన్నము, అలాగే ఏకాదశి కదా సత్యనారాయణ వ్రత ప్రసాదం కూడా నేను చేసుకున్నానండి రవ్వతోని.
ఓం పద్మ అక్షాయే నమః. ఓం పద్మ సుందరాయే నమః. ఓం పద్మభయే నమః. ఓం పద్మముఖాయే నమః. ఓం పదప్రియాయే నమః.
అది సలివిడి అండ్ పెసరపప్పు కంపల్సరిగా ఉండాలని వడపప్పు, సలివిడి అనేది అమ్మవారికి ఇష్టమైనది.
ఓం రమాయే నమః. ఓం పద్మమాలధారాయే నమః. ఓం దయాయే నమః.
అలాగే మనము ఏ విధంగా మనం అమ్మవారిని పూజిస్తున్నాం ఆ విధంగా మనం భోగభాగ్యాలతో అన్ని విధాలుగా సమకూరాలని కోరుతున్నానండి.
ఓం పద్మమయే నమః. ఓం పద్మగంధాయే నమః. ఓం ప్రదాతారికే నమః. ఓం.
ఫ్రెండ్స్ ఇవ్వండి, ఈ విధంగా మార్గశిర లక్ష్మీవారం పూజ ఇలా చేసుకుంటూ ఉండాలి. మన కష్ట ఐశ్వర్యాలతోని అందరం హ్యాపీగా ఉండాలని మనము భగవంతుని పూజ చేసుకుంటే మనకు మంచి రోజులు వస్తాయి, మంచిగా మనం ఉంటాము మన ఆయు ఆరోగ్యాలతో. లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లో ఉండాలని ఎల్లవేళ ఎప్పుడు మనం కోరుకుంటూ ఈ విధంగా పూజ చేసుకుని మార్గశిర లక్ష్మీవారం పూజ చాలా ఇంపార్టెంట్ అండి. 4 వారాలు పడుతుంది. ఇది పూజ అయితే 4వ వారం అండి, లాస్ట్ వారము. 5వ వారం అమావాస్య పడింది. అందువల్ల మనం ఈ పూజని మనం ఈ రోజుతో పూర్తి చేసుకుంటున్నామండి. అలాగే హారతి ఇచ్చుకొని అందరికీ హారతిని కళ్ళకు అద్దుకున్నట్టుగా అందరికీ తెలియజేయండి. మనకి అమ్మవారికి 4 వారాలు 4 రకాలు ఉంటాయండి. మొదటి వారం పులగము, రెండవ వారము తిమ్మనం చేస్తామండి. మూడో వారము పరమాన్నము అప్పాలు, నాలుగో వారము చిత్రాన్నం గారెలు, ఐదో వారం బూరెలు చేస్తామండి. అలాగే మనం ఏ ఏ సమయంలో మనం మిస్ అవుతామో అలాగే ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. అలాగే ప్రసాదాలకి మనం ఇప్పుడు నైవేద్యాలు ఎలా పెడతామో చూపిస్తాను. తమలపాకు మీద పెడుతున్నానండి. తమలపాకు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి, చాలా ఇష్టం అండి. ఈ విధంగా అమ్మవారికి నేను పూజ చేసి ఈ విధంగా తమలపాకులోనే ఉన్నంత వరకు నేను వేసుకున్నానండి. అలాగే పెరుగు రైస్ పెట్టుకున్నాను, అలాగే గారెలు, అలాగే చిత్రాన్నము, అలాగే పరమాన్నము. అలాగే అమ్మవారికి పాలకోవా అంటే చాలా ఇష్టం అండి. ఈ విధంగా పాలకోవాలు పెట్టుకున్నాను. అలాగే ఈరోజు ఏకాదశి, సకల ఏకాదశి కూడా పడిందండి. చాలా మంచి రోజు, పూజ చేసుకోండి. ఈరోజు వెంకటేశ్వర స్వామి కూడా అష్టోత్తరము, విష్ణు సహస్రనామం కూడా లక్ష్మీదేవి పూజతో పాటు ఈ పూజ కూడా మేము చేసుకున్నామండి. చాలా చాలా మంచిదండి. మీరు తెలుసుకొని ఈ విధంగా మార్గశిర లక్షవారంలోని ఈ పూజలు ఈ విధంగా చేసుకోండి, చాలా మంచిదని మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే పరవన్నం ఇలాగ ఈ విధంగా రెడీ చేసుకుని ఓన్లీ ఆవు పాలతో పరవన్నం చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకొని మనము జీడిపప్పు నేను వేస్తున్నానండి, కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు ఈ నైవేద్యాల్లోని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు అమ్మవారిని మనస్ఫూర్తిగా ఇష్ట ప్రకారంగా మనం చేసుకొని మనం ప్రీతికరంగా ఆవిడకి మనస్ఫూర్తి నైవేద్యాలు మనం చేయాలండి. అలాగే దద్దోజనము పెరుగును సాల్ట్ కలిపి ఇప్పుడు ఇలా పోపు వేసుకుంటున్నానండి. నేను దద్దోజనం కూడా చేస్తున్నాను. మనకి ఏది వీలైతే అది అమ్మవారికి పెట్టాలి అనే ఒక ఉద్దేశంతో 4 వారాలు 4 రకాలు పెట్టిన పూజ రోజు మాత్రం మనం 5-6 రకాలు మాత్రం మనకు వీలైనవి మనం చేసి పెట్టుకోవాలండి. అలాగే ఇమిలి రైస్ అంటే పులిహోర, చింతపండు పులిహోర, అదన్నీ చిత్రాన్నం కూడా అంటారండి. అది చిత్రాన్నం కూడా రెడీ అయిపోతుందండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం చేసుకున్నామండి. ఆ అమ్మవారికి ఇలాగ ఇష్టపరంగా కలిపి పెట్టాలి. అలాగే ఏకాదశి కదా, సకల ఏకాదశి రవ్వతో ఈ విధంగా ప్రసాదం నేను చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి దగ్గరికి బాగా అయిపోయింది, కుక్ అయిపోయిందండి. ఇప్పుడు జీడిపప్పు అలా ఫ్రై చేసింది అలా వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకి ఏ ఏ నైవేద్యాలు ఏ విధంగా మనం చేసుకోవాలన్నది మన ఇష్ట ప్రకారంగా ఉంటుంది. అలాగే మనస్ఫూర్తిగా మనం లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఈ విధంగా మనం ప్రసాదాలన్నీ చేసుకొని అమ్మవారికి సమర్పించుకోవాలి. అలాగే గారెలు కూడా నేను వేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి గారెలు కూడా ఇప్పుడు నేను తీసి పక్కకు తీస్తున్నాను. మనకి మనస్ఫూర్తిగా ఈ రవ్వ మినపగారెలు కూడా వేసుకుని అమ్మవారికి నాలుగో వారం నాడంటే ఈరోజు మేము పూజ చేస్తున్నాం కదండి. ఈ మెయిన్గా అమ్మవారికి ఇష్టమైన వడలండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.